Mushroom curry అలానే మష్రూమ్ gravy ఎలా చేసుకుందామో ఒకసారి చూసుకుందాం. ఇవి తీసుకొని క్లీన్ చేసుకోవాలండి. ఫస్ట్ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇందులో ఇప్పుడు మనం కొంచెం ఉప్పు వేసుకొని, కొంచెం పసుపు, కొంచెం కారం ఇవన్నీ వేసి కలిపేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు గ్రేవీకి సంబంధించినవి చూపిస్తాను. ఇప్పుడు గ్రేవీకి ఒక పెద్ద టమాటో తీసుకొని చెక్క, లవంగ, యాలకులండి. ఇటువైపు కొన్ని జీడిపప్పులు తీసుకొని నానబెట్టుకున్నాను. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ వేసుకొని gravy తయారు చేస్తాను. వీటితో పాటు ఒక స్పూన్ పెరుగు కూడా వేస్తానండి. ఇలా పేస్ట్ చేసి ఇప్పుడు పక్కన పెట్టుకున్నాను. ఇక కర్రీ రెడీ చేద్దాం. అందుకోసం కొంచెం నెయ్యి తీసుకొని ఈ మష్రూమ్ ముక్కలన్నింటినీ వేసి కొంచెం లైట్గా వేయించుతాను. పొయ్యి మీద ఒక రెండు గింటల నూనె తీసుకొని ఇందులోకి చెక్క, లవంగ, యాలకులు వేసేసి తర్వాత ఆనియన్ కూడా వేసి మగ్గనివ్వాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక పచ్చిమిర్చి యాడ్ చేసి రెడ్డిష్గా వచ్చే వరకు వేయించాలి. ఆ తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేయాలి. కొంచెం కొత్తిమీర యాడ్ చేయాలి, సారీ కరివేపాకు యాడ్ చేయాలి. ఇలా షేడ్ మారిన తర్వాత ఈ పేస్ట్ అంతటిని ఇందులో వేసి కలుపుకోవాలి. ఇలా కలిపేసి ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనివ్వాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుందాం. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ ఉప్పు, సరిపడినంత ఉప్పు వేసుకోండి. కొంచెం పసుపు, టూ స్పూన్స్ కారం, వన్ స్పూన్ ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసి మొత్తం కలిసేలాగా ఇలా తిప్పుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఉడికించుకోండి. ఇలా gravy చిక్కపడే వరకు ఉడికించుకొని నెక్స్ట్ మష్రూమ్స్ యాడ్ చేద్దాం. ఇలా చిక్కబడిన తర్వాత ఈ మష్రూమ్స్ అన్నిటినీ వేసి ఒకసారి తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత ఇది కూడా కొంచెం gravy అంతా దగ్గరకు పడేలాగా కొంతసేపు ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత దాని మీద కొంచెం కొత్తిమీర కానీ కసూరి మేతి కానీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదేనండి mushroom gravy or mushroom curry ready అయిపోయింది. ఇప్పుడు చూడండి, చాలా చక్కగా కూడా ఉడికింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేసి నా కర్రీ ఎలా ఉందో చేసి టేస్ట్ చేసి నాకు కూడా చెప్పండి. Thank you. చాలా బాగుంది Mushroom curry. చూసారా, చాలా బాగుంది. మష్రూమ్స్ కూడా బాగా స్మూత్గా ఉడికాయి. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. టేస్ట్ చేయాలంటే మీరు కూడా ఈ రెసిపీని చేయాలి. సో నా ఈ వంటకాన్ని చూసి చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.